రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి ఇరవై ఆరవ తేదీ పదో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం ప్రతి వారంలోనే. మరి ఈ వారం కూడా ధరల విషయానికి వస్తే పొల్లునా కాడే రెండు కూడా కలిపినాయి. ప్రస్తుతానికి ఇక్కడ రేట్ కానీ ఏం చెప్పారు? One lakh fifteen thousand friends. మరి లక్ష పదహైదు వేలు కాడిపోయిన రేట్ చెప్తున్నారు. కిలార్ పేరు చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. భరోసా బాగున్నాయన సేద్యానికి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? హనుమాపురం వాసేసారు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
నీ నంబర్ చెప్పండి.
Eight four six four Eight four six four zero eight zero last one eight one.
Zero eight zero one eight one.
ఏనా తీసుకుంటారా ఇవా? One lakh forty thousand friends. మరి దేశీయ సీమ కాడి లక్ష నలభై వేలు బేరం దిగిపోయిందని చెప్తున్నారు. మరి ఎద్దులు ముందుకెళ్ళిపోయాయి. రెండు జతనా ఇవి? సింగిల్ సింగిలా? రెండు అది ఇది జతనా? ఏనా పళ్ళు ఉన్నాయి ఇది? రెండు ఆరు పళ్ళ సేదెపు కోడలు మన ఎమ్మిగనూరు మార్కెట్లో. ఏం చెప్పారు రెండు కాడిపోయినా?
రెండు ఒకటి ఒకటిన్నర.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఇది ఒకటి సింగిల్ అయితే కొనిస్తారా?
సింగిల్.
ఎక్కడి నుంచి వచ్చారు? గుడికెల వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఆ పక్క వస్తే గెలానికి కాను.
Seven six eight double zero four double eight nine three.
Seven six eight double zero four double eight last nine three. కనిపిస్తుంది కదా, అది ఇది సింగిల్ రెండు జతన అంట ఇవి. ప్రస్తుతానికి ఇది కానీ ఇది కానీ నేరుగా మాట్లాడు
కాదు గూడు గూడు ఊళ్ళో ఇంటి పక్కన ఆడ దరగా కాడ.
ఫ్రెండ్స్. మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ మరి అది బాగా పెరిగింది, బాగానే కనిపిస్తుంది. మరి అంత ఎదుసోము కానీ సీమ, కిలారి, ఒంగోలు అంతా అరుదుగా మొత్తం సరి సమానంగా వచ్చాయి మరి ఈ వారం పోయిన వారం కంటే. చూస్తున్నాయి మనకు ఇవి రెండు అరపలు ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు? ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి ఎనభై ఐదు వేలు కాడిపోయిన రేట్ చెప్తున్నారు. అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? కలగట్ల, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. అరవై మూడు సున్నా మూడు డెబ్బై మూడు డెబ్బై తొమ్మిది లాస్ట్ ఇరవై మూడు. రైట్, గట్లనే ముందుకెళ్దాం. దేశీయ పేరు సీమ ఏదైనా మీదేనా ఇది? ఒకటే ఉండదే ఇది. ఆ పక్క వస్తే గెలానికి రెండు పక్కల గ్యారెంటీనా? ఏదైతే ఈ విధంగా ఉంది మరి సేద్యానికి ఇరుపక్కలనే చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? పెద్ద కడుగురు. రేట్ ఏం చెప్పారు? ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి యాభై ఐదు వేలు ఏదో రేట్ చెప్తున్నారు. నెంబర్ చెప్పండి మీది. తొమ్మిది మూడు సున్నాలు ఎనిమిది తొమ్మిది మూడు తొమ్మిది లాస్ట్ ఏడు రెండు అట. ఎద్దు ఈ విధంగా ఉంది కదా, ఒకటే అట.
కోలు కోలమ్మ స్వామి మరి కుర్మాతి దూడల బేరం జరుపుతున్నారు ప్రస్తుతానికి.
ఈయన గూటం నుంచి కొడుకు చూడు.
బేరాలు నడుస్తున్నాయి, ముందుకెళ్దాం.
Gana
కాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పిండారు ఈ కాడి రేటు? తొంభై వేల, నైంటీ థౌసండ్ ప్లస్ మరి తొంభై వేలుగా చెప్తున్నారు. అవునా? ఏనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి? పళ్ళు కలిపినాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
దగ్గరి
లద్దగిరి పత్తికొండ దగ్గర దగ్గరేనా?
కోడుమూరు
కో ఆహా, కోడుమూరు ఉండదు, కర్నూలు. నెంబర్ చెప్పండి మీరు.
నంబర్ డెబ్బై ఏడు ఎనభై డెబ్బై ముప్పై ఆరు డెబ్బై.
డెబ్బై ఏడు ఎనభై డెబ్బై ముప్పై ఆరు డెబ్బై. భరోసా బాగున్నాయి, గిరాలు బాబోతున్నాయి. మీరు రైతులేనా వ్యాపారమా?
రైతులు.
రైతు. రైట్, ఇంకట్లనే ముందుకెళ్దాం. రైట్, ఈ విధంగా ఉన్నాయి మరి. ఏం చెప్పిండు కాడి రేట్ ఇవి? ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి ఎనభై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు. ఏమైనా పళ్ళున్నాయి కలిపినాయి?
ఈ మంచి బాది.
అమ్మో, ఆ జబర్దస్త్ దాంట్లో ఏముందా? ఒక వారం ఒక జతేనా?
ఇది ఒక జత.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళాం.
గుడికెల వాసేసులు, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, భరోసా ఏం చెప్తారు రైతులకి?
రెండు పక్కల ఎకరం కట్టుకుని తెలుపు.
రైట్, నెంబర్ చెప్పండి మీరు.
తొంభై మూడు నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది నలభై.
తొంభై మూడు నలభై ఏడు ఇరవై ఒకటి ముప్పై తొమ్మిది నలభై.
అరవై వేలు డెబ్బై వేలు ఉన్నాయి.
ఇవి రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి.
నాలుగు బలతో ఉన్నాయి.
ఏం చెప్పింటారు కాడి rate?
లక్ష ముప్పై చెప్పినా.
One lakh thirty thousand, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. సేదపు కోడలే కదా, గిలాలు బాబోతున్నాయి.
చేద్దాం కోడలే. ఓకే.
ఎక్కడి నుంచి వచ్చారు?
కుల కృతి.
కోడుమూరు దగ్గర పుల్లు కట్టినా. రైట్, నెంబర్ చెప్పండి.
ఏడు తొమ్మిది తొమ్మిది ఏడు ఐదు ఐదు ఒకటి ఎనిమిది ఒకటి సున్నా.
ఏడు తొమ్మిది తొమ్మిది ఏడు ఐదు ఐదు ఒకటి ఎనిమిది లాస్ట్ ఒకటి సున్నా. రైట్, ఈ విధంగా ఉన్నాయి. సేద్దపు కాడి, ఒంగోలు కాటు. ముందుకెళ్దాం.
ఓ నీ పెయింటోడద్దా?
రెండు పాలపళ్ళు ఉన్నాయా? బిగ్ సైజులతో ఉన్నటువంటి దూడలు. ఏం చెప్పారు పెద్ద రేట్ ఇడ?
ఎనభై ఐదు చెప్పినామప్పా.
ఎంత?
ఎనభై ఐదు
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. సాగినాయా?
సాగినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ కందనాతి.
కందనాథి వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏమైనా రైతులు వస్తే వస్తేనా ఒక్కోటి మాట్లాడొచ్చా? కాడే అమ్ముతారా?
ఒక్కోటి ఇస్తాము, రెండు కానీ ఇస్తాము.
అది నెంబర్ వస్తుందా?
వస్తుంది.
చెప్పేదా? నోటి లేదా?
వద్దు.
కానీ కానీ ప్రస్తుతానికి ఈ జతతో పాటు బా జోరుగా నడుస్తున్నా మన ఎమ్మిగనూరు సంతలో బేరాలు చూస్తున్నారు ప్రస్తుతం ఈ విధంగా ఉన్నాయి. ఇవేనా పొల్లు ఉన్నాయా? రేట్ రెండు పాల పాలు. రేట్ ఏం చెప్పారు?
తొంభై ఐదు చెప్తున్నా.
తొంభై ఐదా? నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కందనా.
కందనా తండ్రి కదా. నెంబర్ చెప్పండి మీరు.
Nine three four seven eight three double two eight zero.
Nine three four seven eight three double two eight zero. ఆ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. ముందుకెళ్దాం. ఈ పొద్దు సజావుగా బేరాలు సాగుతున్నాయి. ప్రస్తుతానికి సంత కూడా బాగానే రద్దీ ఉంది, కెటకెటలా ఆడుతుంది కూడా. మరి ఎట్లున్నారా ఈ వారం? మరి ఒక మాటలో సంత ఎట్లున్నాయంటారు రేట్లు కానీ ఎద్దులు కానీ? ఎద్దులు పర్లేదంటారు ఈ వారం అయితే. రేట్లు ఎట్లా ఉంటున్నాయంటారు? రేట్లు లెక్క చెప్తాయా? పెరిగినాయా ఎద్దులు? పెరిగినాయా మొత్తం? అమ్ముడు పోయినాయా ఇంకా పో ఎద్దుకు పోలేదంటారా? అట్లా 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 రేట్లు తగ్గట్టు ఏమన్నా జరిగినాయి జరిగినాయి అంటారు. అది రైట్.
ఏం లేదు చూసే మా వాడు నా ఏటికి ఏం చెప్పు.
ఫ్రెండ్స్ మరి అక్షరాల మన ఎమ్మిగనూరు మార్కెట్లో సెవెంటీ థౌసండ్ ఫ్రెండ్స్ మరి డెబ్బై వేలకు అమ్ముడుపోయిన ఎద్దు మనకు మార్కెట్లో కానీ వీడియోలో కానీ ఎద్దైతే ఈ విధంగా ఉంది. సంతనాగలాపురం వ్యాపారస్తులు అమ్మినారట, రైతు సోదరులు కొన్నారని తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి ఏదైతే ఈ విధంగా ఉంది.
ఏదో అన్నారు ఆ పిల్లాడు.
ఇయ్యబానా తీసుకునేది మీరేనా తీసుకుంది? అట్లా. మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? మాధవరం రైతు సోదరులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. ఏనా పళ్ళు ఉందా ఎద్దు? ఆరు పళ్ళలో ఉంది. కొన్నారా అమ్మినారా? కొన్నారా? మీరు రైతులేనా? ఎంత పెట్టి కొన్నారా ఇక్కడ? సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి డెబ్బై ఐదు వేలుగా కొనుగోలు చేసామని రైతు సోదరులు ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి ఇది ఒకటే తీసుకున్నారా? ఆల్రెడీ ఉందా ఇంటి దగ్గర? ఫస్ట్ బేరం ఏం చెప్పినారు వాళ్ళు మీకు? ఎనభై ఐదు చెప్పింటే బేరం చూసుకొని డెబ్బై ఐదు కొన్నారు. మంచి మాట. మరి భరోసా బాగా ఇచ్చినారా? రేట్ సరిపోయిందంటారా? రైతు కాబట్టి అటు ఇటు వెళ్దాం ముందుకి. అదే అదే కదా నేను చెప్పినది. ఏనా గోవిందనా మీరేనా ఇచ్చినది? మంచి మాట. ఏమన్నా ఇట్లాంటివి ఏమన్నా సైజులు ఈ వారం ఇంకా వస్తున్నాయి ఉన్నా? అయిపోయి ఏమండో నేనేం చేతున్నా? అయిపోయి ఏమేమండా
యాభై ఏడు చెప్పండి.
కాడిపోయినా ఏం చెప్పినారనా?
ఎంత? వేసింది.
అన్నేసాను.
సరే సరే, ఏం చెప్తున్నారు కాడి rate?
అవునాయన ఒకటి పన్నెండు చెప్పినా.
One lakh twelve thousand price మరి లక్ష పన్నెండు వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
తొంభై తొంభై ఐదు కడుతున్నారన్నా.
తొంభై ఐదుకి ఇక్కడ అడుగుతున్నారు. భరోసా ఏం చెప్తారు కాడిపోయినా?
కట్టి కట్టించుకోమను, ఏ పనికైనా కట్టించుకొని డబ్బులు ఇమ్మను.
ఏ పనికైనా సేద్యానికి గ్యారంటీ అంటారు. మంచి మాట. మరి ఎక్కడి నుంచి వచ్చారనా?
మేము కౌతలం
కౌతాలం రైతు సోదరులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
nine five one five zero nine six two six nine.
Nine five one five zero nine six two six nine. లొకేషన్కి వస్తే భరోసా చూసి బేరం మాట్లాడవచ్చు.
భరోసా అయితే ఎక్కడ కట్టుకోవచ్చు.
రైట్ రా, అట్లనే కానిలే.
ఒకటి అని కోడలు సీమ అన్నీ వస్తాయి.
అట్లాంటివా? ఏమన్నా పుల్లు ఉన్నాయి ఇవి?
నాలుగు
నాలుగు పుల్లులు ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు?
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ మరి ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. సేదెప్పుకోవడం రెండు
అదేంటి మన ఏళ్ళ
గోనెగండ్ల. నెంబర్ ఎంత?
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది తొమ్మిది ఆరు డబల్ ఏడు ఐదు రెండు.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది తొమ్మిది ఆరు డబల్ ఏడు లాస్ట్ ఐదు రెండు. బిగ్ సైజులతో ఉన్నటువంటి ఒంగోలు కాడి సేద్దెపు కాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పిండారు rate?
లక్ష నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
Centre iron బండ.
ఐరన్ ఏ సెంటర్. నెంబర్ చెప్పండి మీరు. Nine three four six three eight one four last eight five eight five అనా లాస్ట్ ఎయిట్ ఫోరా? ఇవే ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ మరి ఎనభై ఐదు వేలు ఇద్దరుపై కాడిపై రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? వగరూరు, మంత్రాలయం పక్కన వగరూరునా? గిలాలు బాబోతున్నాయా? రైట్, నెంబర్ చెప్పండి.
Seven five six nine double nine nine six zero five zero.
Seven five six nine double nine nine six last five zero. Contact చేసినట్టుగా ఫ్రెండ్స్ మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా ఏజెంట్ వస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ అయితే బాగా పెరిగిందని చెప్పుకోవచ్చు. ధరల విషయానికి వస్తే ప్రస్తుతానికి రైతు సోదరుల మాటల్లో కూడా వివరాలు సేకరించాము. పర్లేదు, పోయిన వారం కంటే ఈ వారం మార్కెట్ రైజ్ అయిందని చెప్తున్నారు. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.